అందరికీ నమస్కారం అండి. బందర్ రోడ్డు బందర్ రోడ్డు ఇళ్ల మధ్యలోనే రెండు వందల అరవై ఐదు గజాల్లో ఉన్నటువంటి ల్యాండ్. ఇక్కడ ఒక రేకుల షెడ్ కూడా ఉందండి. చాలా తక్కువ ప్రైజ్కి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా రావటం అయితే జరిగింది. ఇది ఆక్షన్ స్టార్టింగ్ ప్రైజ్ అండి. రెండు వందల అరవై ఐదు గజాలండి. మొత్తం మీద కలిపి యాభై తొమ్మిది లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావటం జరిగింది. మీరు చూస్తున్నటువంటి రేకుల షెడ్ ఉంది చూసారా, ఈ రేకుల షెడ్ అండి. ఈ రేకుల షెడ్ లొకేషన్ వచ్చి మనకి బందర్ రోడ్డు పెనమలూరు సెంటర్ అండి. పెనమలూరు శివాలయం సెంటర్ అంటే మంచి ఫేమస్ అన్నమాట. ఆ ఏరియాలో ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. కాకపోతే దీనికి మెయిన్ రోడ్ని ఆనుకునే ఉంటుంది. మెయిన్ రోడ్లో పది అడుగుల సందు అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్లో పది అడుగుల సందు ఉంటుంది. ఆ సందులో నుంచి సెకండ్ బిట్టు, అంటే మీ కార్ అయితే వెళ్ళిపోతుంది, రెండు కార్లు కూడా పెట్టుకోవచ్చు సందులో. మంచి ప్రాపర్టీ, రెండు వందల అరవై ఐదు గజాల ల్యాండ్ కేవలం యాభై తొమ్మిది లక్షల రూపాయలకి మనకి ఆక్షన్లో రావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. బస్సు రూట్ని ఆనుకొని ఉంటుంది. ఇది లొకేషన్ కూడా కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను. ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఈ ప్రాపర్టీ పెనమలూరు బందర్ రోడ్డు ఉన్న పాయింట్ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. కాస్ట్ అయితే కనుక రిజర్వ్ ప్రైస్ అయితే యాభై తొమ్మిది లక్షలు అయితే పెట్టారు. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్టు, మొత్తం రెండు వందల అరవై ఐదు గజాలు, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చి ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై ఐదు. ఈ లోపలే మనం ఈఎండి అమౌంట్ కానీ మిగతా ప్రాసెస్ ఉంటుంది. రెండు మూడు రోజుల ముందే మనం ప్రాసెస్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.